నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడతాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మనుషులకు సాధారణంగా ఈ గ్రహరీత్య దోషాలు, అలాగే నరఘోష, నరదిష్టి, ఉద్యోగం లేకపోవడం, సాధారణంగా ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అయితే ఇంట్లో వాస్తు సరిగ్గా లేకపోయినా సరే, ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఉన్నా సరే ఒక రూపాయి నిలబడదు మనకి, ప్రొఫెషనల్గా మనమే ఎదగలేం, ఆ ఇంట్లో ఆరోగ్యం కూడా బాగోదు. చాలామంది చాలా గురువు దగ్గరికి వెళ్తుంటారు, పరిష్కార మార్గం దొరక్క ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉంటారు. మరి ఇంటికి సంబంధించి ఆ నెగిటివ్ పోవాలన్నా, వాస్తుపరంగా కొంచెం సెట్ అవ్వాలన్నా మంచి పరిష్కార మార్గం ఏదైనా ఉంటే మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
తప్పకుండా. అయితే మనము ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరి జీవనాధారంలో ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నటువంటి దాని ప్రకారంగా ఏంటంటే ఈజీ మెథడ్. ఈజీ మెథడ్ ఎలా ఉందంటే దిష్టి తీసి రోడ్డు మీదకి వేస్తాం, అది దాటితే కూడా మనకు నెగిటివ్ వస్తుంది. మీకు గమనించుంటారు,
ఎవరైతే దాడతారో వాళ్ళకి ఆ దరిద్రం అనుకుంటారు.
ఖచ్చితంగా అంటుకునేది. అలాంటివి ఈ మధ్యకాలంలో అవేర్నెస్ జనాలు ఎక్కువ వేసి ఇలాంటి తత్వాలు ఎక్కువైపోయినాయి. కోపం వస్తే కొట్టడం పోయి చేతబడులు చేయించడం, హిప్నాలజీ చేయించడం, బ్లాక్ మ్యాజిక్ చేయించడం, ఇలా అష్టదిబ్బందం చేయడం లాంటివి వీళ్ళు ఎదగకుండా ఉండేదానికి చేసేదానికి ఈ రోజుల్లో ఎక్కువైపోయినాయి. ఇవన్నీ అందరూ ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిన విషయం. అది ఇందులో ఓపెన్ సీక్రెట్, దాచిపెట్టేది ఏమీ లేదు ఇందులో. ఇలా జరుగుతూ ఉన్నాయి. నా దగ్గరికి చాలామంది అప్రోచ్ అయ్యారు, ఇట్లా చేయండి వాళ్ళు ఎదగకూడదు అని చెప్పేసి అని. మనం చేసేవాళ్ళం కాదు, తీసేవాళ్ళం మాత్రమే. బలైన వాళ్ళని దారులు తెచ్చేదానికి మనం సహకరిస్తాం.
ఎవరైతే ఆ సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళకి ఆ సమస్య నుంచి పరిష్కార మార్గం
ఎక్కడికో ఎక్కడికో వెళ్ళి బలవుతూ ఉంటారు. ఆ బలైన వాళ్ళని మనము బాగు చేస్తాం. ఇది మన సంస్థ. అయితే దీంట్లో ముఖ్యంగా మనం అనుకున్నట్టుగా ఈ గ్రహరీత్య దోషాలు కావచ్చు, వాస్తు ప్రకారంగా దోషం కావచ్చు. ఒక మనిషి మీద నెగిటివ్ ఉంది అంటే ఆ నెగిటివ్ ఇంటి ఒక వాస్తు ఇంట్లో పాజిటివ్ ఉంటే కొంతమేర నడుస్తుంది. దాని తగ్గట్టుగా మూలిగిన తాటిగా పడిందా అనే విధంగా ఇంట్లో కూడా వాస్తు బాగాలేకపోతే ఇంకా అతని పరిస్థితి ఏం లేదు. ఏదో గురువుగారి దగ్గరికి వెళ్ళి జాతకం చూపిస్తే సరిపోదు. జాతకం అంతా బాగుంటుంది, అన్ని రకాలు బాగుంటుంది. నీ జాతకం చూసినప్పుడు నువ్వు అసలు ఇక్కడ ఉండాల్సిన వ్యక్తి కాదు, ఏదో ఫారంలో నెలకు ఒక ఐదు ఆరు లక్షల ప్యాకేజీలో ఉండాల్సి ఉంటుంది, నెలకి ఉండాల్సి ఉంటుంది. అలా లేకుండా రిక్షా దొక్కుంటునో సైకిల్ దొక్కుంటునో ఇక్కడ ఏదైనా రోడ్ల మీద తిరిగే వాటిలో ఉంటే కనుక అక్కడ నీ జాతకం బాగాలేనట్ట, నీకేదో జరిగిందట, ఖచ్చితంగా నీకేదో జరిగిందని. ఇది ప్రతి ఒక్కరు గురువులు గారైనా, సిద్ధాంతుల వారైనా, చెప్పేటువంటి వారైనా, వినేటువంటి వారైనా ఖచ్చితంగా ఇది చూపించుకోవాలి ఫస్ట్. ఇది మాత్రం ఖచ్చితంగా జాతకం అంతా బాగుండి నీ పరిస్థితి అలా బాగాలేదంటే ఖచ్చితంగా నీకేదో జరుగుతుంది, ఏదో జరిగింది, దానికి బాధపడతాం, దానికి ఏం చేయలేని పరిస్థితికి ఏర్పడటం, మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోవటం. ఒక గురువు దగ్గరికి వెళ్ళి సలహా తీసుకున్నారు అవ్వదు. కాకపోతే వీరందరికీ కూడా అనూహ్యంగా మనకేందంటే చిన్న చిన్న పరిహారాలతో కూడా పెద్ద పెద్ద ఉపయోగాలు పొందొచ్చు. కోట్లాది రూపాయలు, వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు అంటే ఎవరి వల్ల కాదు మిడిల్ క్లాస్లో వాళ్ళకి. దానికి మేమేంటంటే కొంతమేర మాకు ఏదైతే ఛార్జీలు అవుతున్నాయో ఆ వస్తువు తీసుకొచ్చుకోవడానికి ఎంతైతే అవుతుందో ఆ మాత్రం తీసుకొని మనకి ముడుపు అని ఇస్తాం అనమాట.
ఇది ముడుపు, ఇది ముడుపు ఉంటుంది. అందరూ చూసినట్టయితే కనుక ఇది ముడుపు. దీంట్లో ఇరవై దీంట్లో ఇరవై ఒక్క రకాల పదార్థాలు ఉంటాయి.
ఏమేం పదార్థాలు ఉంటాయి గురుగారు?
అందులో లోహాలు కూడా ఉంటాయి, పంచలోకాలు ఇందులో ఉంటాయి. రాగి, ఇనుము, ఇత్తడి, అలానే కంచు, ఇలా పంచలోకాలు ఇందులో ఉంటాయి. ఇందులో ఇరవై ఒక్క రకాల ఆకులు ఉంటాయి. దాంట్లో వెయ్యి కళ్ళ ఆకు అని ఒకటి ఉంటుంది, లక్ష కళ్ళ ఆకు అని ఒకటి ఉంటుంది. ఆకు ఉంటుంది, ఆకుకి కళ్ళు ఉంటాయి, చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి అన్నమాట ఉంటుంది. దీంట్లో సంజీవిని సైతం ఉంటుంది. తెల్ల ఉసిరి, తెల్ల నేరేడు, అలానే నల్ల నేరేడు, అలానే ఉమ్మెత్త, ఉసిరి, దీంట్లో అశ్వగంధ, అలానే మగసిరి, అలానే దీంట్లో ఇంకా అనేక రకాలైనటువంటి మూలికలతో చేసిన ఉంటుంది. నల్ల నేరేడు కూడా ఉంటుంది ఇందులో. నల్ల నేరేడు అంటే మీకు మామూలుగా అయితే ఎక్కడా దొరకదు, వేల రూపాయలు ఇచ్చినా కూడా దొరకదు. ఇందులో ముఖ్యంగా మంత్రోచ్చారణ, ఇందులో ఉమ్మెత్త కూడా ఉంటుంది, ఉమ్మెత్త సైతం జిల్లేడు ఉంటుంది. వీటన్నిటితో పాటు దీంట్లో ముఖ్యంగా మోదుగు ఉంటుంది, తెల్ల మోదుగా. ఇది మనకి మీకు నాకు తెలిసి అడవుల్లో కూడా దొరకదు తెల్ల మోదుగ అనేది. ఇది మా దగ్గర దొరుకుతుంది అన్నమాట. శ్రీశైలం అడవుల్లో నుంచి మేము సాధువుల ద్వారా తెప్పిస్తాం, మేము కూడా వెళ్ళలేము, మాకు తెలియదు. వాస్తవంగా చెప్పాలంటే ఆ చెట్లు ఎక్కడ ఉన్నాయో కూడా మాకు తెలియదు. శ్రీశైలం అడవుల నుంచి అంటే మేము వినడమే. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఈ శ్రీశైలం నల్లమల ఫారెస్ట్ నుంచి తీసుకొచ్చానమాట. తెల్ల మోదుగా అని ఉంటుంది, తెల్ల మోదుగా, అలానే నల్ల పసుపు, మీకు అందరికీ ఎంతవరకు తెలుసో నాకు తెలియదు. నల్ల పసుపు, అశ్వగంధ, ఇవన్నీ కూడా ఉమ్మెత్తతో సహా ఇందులో ఇరవై ఒక్క రకమైనటువంటి ఆకులు ఏవైతే ఉన్నాయో సంజీవిని వేరుతో సహా ఇందులో ఉంటాయి. ఈ వేర్లన్నీ వేయడం ద్వారా మనలో ఉన్నటువంటి దీర్ఘకాలికంగా రుమ్మతులు, చేతబడి, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ ఇలాంటివి ఏమైనా ఉంటే కొంతమేర తొలగిపోతాయి. వీటి కషాయం తాగినా, అలానే వీటి కట్టేసి ముడుపు, ఆ ముడుపు కింద నుంచి మనం వెళ్తూ వస్తూ ఉంటే వాటి ఒక ఆ ఒక గాలి ఏదైతే ఉంటుందో అది మన మీద రావడంతో మన మీద కొంచెం ఒక చెడు అనేది పోతూ ఉంటుందన్నమాట. ఆ ఇంటికి కట్టుకోవడంలో కూడా ఇంట్లో ఉన్నటువంటి దయ్యాలు, భూతాలు, చెడు ప్రభావం ఏదైనా ఉంటే అవి కూడా పోతాయి. నిధి నిక్షేపాలు ఉండేసి పిశాచులు ఉంటాయి కొన్ని, అవి కూడా పోతాయి. బంధనలు ఉంటాయి, నిధి నిక్షేపాలు ఉన్న ఇంట్లో బంధనలు ఉంటాయి కొన్ని, పాములు కొన్ని కొన్ని రకాలుగా బంధన పెడతారు అక్కడ, ఆ బంధనలు కూడా పోతాయి. అన్ని రకాలుగా సూటబుల్గా అన్ని రకాల ఇబ్బందులు లేకుండా ఉంటుందన్నమాట. అందుకని ఇలాంటి ముడుపు ఏదైతే ఉందో, ఈ ఇరవై ఒక్క ఆకు వేసినటువంటిది, పంచలోకాలు వేసినటువంటిది ముడుపు ఏదైతే ఉందో, ఇది పసుపు కలర్ క్లాత్ క్లాత్లో కానీ, అంటే పసుపు కలర్ బ్లౌజ్ పీస్లో కానీ, orange colour blouse piece, green colour blouse piece, red colour blouse piece, వారి వారి యొక్క పరిస్థితి ప్రకారంగా. ఇప్పుడు ఆరోగ్య సమస్యలు ఉన్నాయనుకోండి, పసుపు కలర్ దాంట్లో కట్టాలి. అలానే ప్రశాంతత, మనశ్శాంతి, ఇంట్లో గ్రహశాంతి, అలానే ఇంట్లో నెగిటివిటీ ఉందంటే కనుక వారికి బ్లూ కలర్లో కానీ పచ్చ కలర్లో కానీ కట్టాలి. అలానే ఆర్థిక స్థితిగతులు ఉంటే కూడా బ్లూ కలర్ లేదా రెడ్ కలర్లో కట్టాలి. వీరికి చేతబడి కానీ హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్ ఇలాంటి ఏదైనా వీరికి ఉంటే కనుక రెడ్ కలర్లో కట్టాలి. ఇలా కట్టినట్టయితే మేమే అన్ని రకాలు చేసిస్తాం, వాళ్ళు కట్టే అవసరం లేదు, మేమే అన్ని రకాలు చేసిస్తాం. వీటితో పాటు మేము ఇంకా నవధాన్యాలు కూడా దీంట్లో వేసి, అలానే లవంగాలు, నవధాన్యాలు, ఇలాచి, నిమ్మకాయ, తవనపాకులు, ఒక్క పొలుకులు ఇవన్నీ మనకి ఎండు కొబ్బరి, అలానే పసుపు కొమ్ములు కూడా ఒక ముడుపు ఉంటుంది. ఆ ముడుపు వల్ల గ్రహరీత్య దోషాలు, ప్రకృతి దోషాలు, అలానే పూర్వీకుల శాపాలు, పూర్వీకుల దోషాలు, ఎవరికైనా అప్పు పాలై ఉంటే కనుక అప్పులు తీరేలాగా భయపడుతుంటే, ఆ అలానే జాబులో వెసులుబాటు, government jobs, central government jobs ఇలాంటి అన్నీ కూడా వచ్చేలాగా ఉంటుంది. అలానే పెళ్ళిళ్ళు కాని వారికి కూడా ముడుపు ఉంటుంది. ఉప్పు ఉంటుంది. ఈ ఉప్పు, లవంగాలు, ఇలాచి, దాంట్లో జాజికాయ అన్నీ వేసి మంత్రోచ్చారణ చేసేసి ఆ ఉప్పు మనం కూడా ముడుపు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది బ్లూ క్లాత్లో, వైలెట్ క్లాత్లో, ఎల్లో క్లాత్లో ఈ ఉప్పు అనేది కట్టుకున్నట్టయితే వారికి ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులు అన్నీ పోతాయి. ఇంకా ముఖ్యంగా వారి వారి యొక్క స్థితిని బట్టి వారి వారికి ఏదైతే ముడుపు ఉంటుందో ఆ ముడుపు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అలాగే ముఖ్యంగా ఇంకోటి సాలగ్రామం అని ఉంటుంది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇది సాలగ్రామం. ఈ సాలగ్రామంలో కూడా ముడుపు కడతాం. ఈ సాలగ్రామంలో ముడుపు ఎందుకు కడతామంటే పూర్వీకుల ఆస్తులు ఉంటాయి. ఈ పూర్వీకుల ఆస్తులతో పాటు పూర్వీకులు కాలం చేస్తూ ఉంటే వారి వారి యొక్క స్థితిగతులన్నీ ఆ ఇంట్లోనే తిరుగుతూ ఉంటాయి. వారి వల్ల ఆర్థిక స్థితిగతులు ముందడుగు వేయలేరు, చదువుకునంటే జాబ్ రాదు, పెళ్లికి ఎదిగిన పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వవు, మైండ్ పరంగా బాగోదు, ఎవరొచ్చినా చూడరు, అప్పులు రావు, అప్పులు ఇవ్వలేరు, వ్యాపారంలో ముందుకెళ్ళలేరు, జాబులో ముందుకెళ్ళలేరు, ఎప్పుడు చూసినా టెన్షన్, ఎవరు చూసినా వీళ్ళు వస్తుంటే పక్కకి వెళ్ళిపోతుంటారు, వీళ్ళకి ఏం అర్థందో కాదు, చుట్టాల్లో బయట పడిపోతారు, పక్కాల్లో బయట ఉంటారు, వీళ్ళు సపరేట్గా ఉంటారు. ఇలాంటి వారికి కూడా సాలగ్రామంలో మూడు పని ఉంటుంది. ఈ సాలగ్రామంలో లక్ష్మీ గవ్వలు, దీనికి ముడుపు వేరే ఉంటుంది. ఈ ముడుపులు కూడా మన దగ్గర దొరుకుతాయన్నమాట.
గురుగారు, ఇప్పుడు ముడుపులు అంటున్నారు, ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క ముడుపులు ఉన్నాయి. అసలు ఎన్ని రకాల ముడుపులు ఉంటాయి మన దగ్గర? ఆ ముడుపు ఇంటి ముందు కట్టడంతోనే ఆ సమస్య అనేది పోతుందంటారా?
ఖచ్చితంగా సమస్య పోతుందా అని చెప్పలేం, కానీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఒక హాస్పిటల్ మీకు దొరుకుతున్నట్టుగానే వైద్యానికి ఇప్పుడు మనకు ఉన్నటువంటి జబ్బుకి ఒక హాస్పిటల్ మనకు దొరుకుతుంది. హాస్పిటల్కి వెళ్తే మన జబ్బు ఏంటి, ఆ జబ్బు తగ్గటువంటి ముడుపు ఏంటి, మెడిసిన్ ఏంటి దొరుకుతుంది కదా. అలానే మన దగ్గర ప్రతి సమస్యకి ముడుపు ద్వారా కూడా తీయొచ్చు. మన దగ్గర అలానే యంత్రాలు ఉంటాయి. ఇప్పుడు గాలి చొక్కిన వాళ్ళకి కానీ, అలానే హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్ జరిగిన వాళ్ళకి మన దగ్గర కొన్ని యంత్రాలు ఉంటాయి. అవి కాల్చుకోవటము, అవి దిగదార్చుకోవటము, అవి దిష్టి తీసుకోవటము, మనం మంత్రోచ్చారణతో చేసే ఇచ్చేవి ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళో ఎక్కడో తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి చాలామంది మోసపోతున్నారు. నాకు ప్రతిరోజు చాలా బాధ వేస్తుంది సాయంత్రం టైంలో. ఎందుకంటే ఈ పొద్దు నుంచి వచ్చేటువంటి కాల్స్ ఏవైతే ఉన్నాయో, అక్కడికి వెళ్ళామంటే రెండు లక్షలు పోగొట్టుకున్నాం, ఇక్కడికి వెళ్ళామంటే నాలుగు లక్షలు పోగొట్టుకున్నాం. ఇంకా ఇందులో ఇప్పుడు ఉన్నటువంటి గురువులు అందరూ మేధావులు. సంపాదన ఎవరైనా కస్టమర్ వస్తే ఈ గురువులు ఏం చేస్తారంటే, నేను చాలామంది చూశాను, ఈ గురువులు ఏం చేస్తారంటే ఆ కస్టమర్కు ఉన్నటువంటి సమస్యను తీర్చేదానికి ఏమో అది పక్కన పెడితే, ఒక కస్టమర్ మన దగ్గరికి వచ్చాడు అంటే ఆ కస్టమర్కి హిప్నటైజం చేసి వారికి ఏ పని అవ్వకుండా మనం ఎంత అడిగితే అంత తెచ్చుకునేటువంటి విధానంగా ఏర్పడ్డారు గురువులు. ఖచ్చితంగా చెప్తున్నాను ఇది. ఈ గురువులకు వచ్చింది ఏంటంటే హిప్నాటిజం చేయటం. ఆ కస్టమర్ మీద హిప్నాటిజం చేసేసి వారికి భయపెట్టి, వాడికి బెదిరించేసి, వానికి ఏదో విధంగా డబ్బు తెచ్చుకోండి చేస్తానని చెప్పి రూపాయి రెండు రూపాయలు కాకుండా వేలు కాకుండా లక్షల రూపాయలు వసూలు చేసినటువంటి తీరి చాలా చూస్తూ ఉన్నాం. వీరందరికీ నేను ఇవి చూస్తూ ఉన్నా, వింటా ఉన్నాను. వీరందరికీ వెసులుబాటుగా ఏంటంటే ఏదో ఒకటి జనానికి మంచి చేయాలి, తీసుకురావాలి, అందరికీ కూడా ఒక మంచి పద్ధతిగా మనం చేసుకొని ముడిపిస్తే కూడా తగ్గుతుందా అనే విధంగా ఉంటుంది. కాబట్టి కేవలం ఈ యొక్క ముడుపుని ఇద్దాము అనే ఒక ఆలోచనతో చిన్న తక్కువ బడ్జెట్లో ఎవరు డబ్బు పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సమస్య ఉంది, డబ్బు ఎక్కువ పెట్టుకోలేరు. డబ్బు ఉంటుంది కానీ ఏదో లక్షల రూపాయలు అయితే కాదు. నామకే వాస్తుగా డబ్బులు ఈ ఒక వస్తువులకైతే కావాలి కదా, డబ్బు అయితే ఉంటుంది కానీ ఈ వస్తువుల రూపంగా తీసుకొని మంచి చేయడానికి ప్రయత్నం చేద్దామనే ఆలోచనలో ఈ సాలగ్రామములు కానీ, మనకున్నటువంటి నవధాన్యాల ముడుపులు కానీ, ఉప్పుతో ముడుపు కానీ, లవంగాలు కానివ్వండి, ఇలా సువాసన జదజల్లేటువంటి జాజికాయ, జాపత్రి ఇలాంటి వాటితో కూడా ముడుపు ఉంటుంది. ప్రతి ఒక్కరు వారి వారి సమస్యను బట్టి ముడుపు ఉంటుంది కాబట్టి ఆ ముడుపుకు తగ్గట్టుగా ఉంటుంది. అలానే ముడుపు కట్టుకుంటే వారి యొక్క ఆరోగ్య స్థితిగతులు అన్ని రకాలుగా ముందుకు వెళ్ళేసి వారు విదేశానికి వెళ్ళాలనుకున్న వెళ్ళొచ్చు. ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, వాస్తు ప్రకారం బాగాలేకపోయినా కొంత వెసులుబాటు జరుగుతుంది. బ్యాంక్ లోన్లు కానీ, వ్యాపార నిమిత్తం కానీ అన్ని రకాలుగా వాళ్ళకి ఏదైతే ముందడుగు వేయాలనుకుంటారో అన్ని రకాల బాగుండేందుకు ముడుపు ద్వారా కూడా మనం ముందుకు వెళ్ళొచ్చు అని ఒక సంకల్పంతో
అయితే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళు చాలా దూర ప్రాంతంలో ఉంటే ఆ ముడుపు అనేది మీరు ప్రత్యేకంగా పంపడం అనేది జరుగుతుంది. ఆ ఫెసిలిటీ ఏమైనా కల్పిస్తున్నారా మీరు?
ఖచ్చితంగా ముడుపు అనేది దాని దాని యొక్క రేటు ఎంతైతే ఉంటుందో అది తీసుకోవడం జరిగేసి వారికి ఇంటి వరకు కూడా మేము కొరియర్ ద్వారా కావచ్చు, కొరియర్స్ ద్వారా మేము పంపించడం జరుగుతూ ఉంది. లోకల్లో అయితే కనుక ఏదో ఉంటాయి కదా, కొరియర్స్ ద్వారానే మేము పంపించడం జరుగుతుంది. ఆఫీస్కి కూడా వచ్చి తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆ ముడుపును మేము వారి దగ్గరికి చేర్చడానికి అన్ని రకాలైనటువంటి బాధ్యతలు మేము తీసుకుంటాము. అలానే ఈ ముడుపు మొత్తం కూడా మేమే చేసేసి మంత్రోచ్చారణతో మేము చదివేసి ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ముడుపు తీసుకొని అందరూ కూడా
రెడీమేడ్ అయితే ఇస్తారు, రెడీమేడ్కి ఇచ్చేస్తారు, ఇంకా వాళ్ళు జస్ట్ కట్టుకుంటే సరిపోతుంది.
కట్టుకుంటే సరిపోతుంది. అలానే దేవునికి ఎలా అయితే ముడుపు కడతామో మన ఇంటికి కూడా అలానే ముడుపు కట్టుకోవాలి. ఇది ఖచ్చితంగా చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఇంకో విషయం ఉంది, దీంట్లో మతము కులము సమస్య లేదు. ఎలాంటి వారికైనా మనము ముడుపు ఇవ్వగలుగుతాం, ఎలాంటి వారికైనా మనము మంచి చేయగలుగుతాం. కాబట్టి మన దగ్గర అన్ని రకాలుగా సదుపాయాలు సౌలభ్యం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరికైనా అలాంటి ప్రాబ్లమ్స్లో ఉంటే, ఇబ్బందుల్లో ఉంటే ఖచ్చితంగా ఎక్కడికో వెళ్ళి లక్షల రూపాయలు పోగేసుకొని మోసపోవద్దు. ఫస్ట్ పని అవుతుందా, ఓకే వెళ్ళండి, మోసపోవద్దు. ముడుపు కట్టుకుంటే కూడా సరిపోతుంది. ఆ ముడుపుకు తగ్గటువంటిది ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర ఉంటాయి. కాబట్టి ఎవరికైనా కావాలంటే కూడా సంప్రదించవచ్చు. జై శ్రీమన్నారాయణ.